అందరికీ నమస్కారం. SR qube ఛానల్కి స్వాగతం. సింహరాశి వారికి జరిగే శుభాలు అశుభాలేమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో నుంచి చివరి వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రాశివారు ఆర్థిక లావాదేవీల్లో పెద్దల సలహా తప్పకుండా తీసుకోవాలి. ఈ రాశివారు చదువును నిర్లక్ష్యం చేసి ఆటల్లో మునిగిపోతారు. అత్తమామల సహకారం కుటుంబంలో సామరస్యాన్ని పెంచుతుంది. వ్యక్తిగత జీవితం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో మీ జీవిత భాగస్వామి సలహా మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఆర్థికంగా ప్రయాణం చేయడం మంచిది, కానీ మరింత భారంగా మారవచ్చు. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యులతో దైవ సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. భార్యాభర్తలు కలిసి ఏవైనా పెద్ద నిర్ణయాలు తీసుకోవచ్చు. పుణ్య ఫలాలు లేకపోతే మీ పరిణామాలు ప్రగతిలో నెమ్మదిగా ఉంటాయి. ఈ రాశి వారు ఈ రోజు ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. నమ్మిన వ్యక్తి మోసం చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు ఈ రాశి వారికి కుటుంబ బాధ్యతలు ప్రతి సభ్యునిపై ఉన్నాయి. ఇది ప్రేమ మరియు బాధ్యతల మధ్య సంతోషంగా సాగుతాయి. ఒక స్త్రీ వల్ల గొడవలు మొదలవుతాయి. ఒక స్త్రీ వల్ల కుటుంబంలో అపోహలు పుట్టి వివాదాలు నెలకొంటాయి. ఈ రాశి వారికి భవిష్యత్తులో విద్య విజయాలు సులభంగా అందుతాయి. ఈ రాశి వారు పూజలు చేయడం వల్ల మీకు శుభాలు చేకూరే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు మీ పిల్లలు ఒకరికి సహాయం చేయడం చూసి మీరు ఆనందంగా ఉంటారు. కోపం ఉన్నప్పుడు కొన్ని నిమిషాలు ప్రశాంతంగా ఉండడమే మంచిది. ఈ రాశి వారు సోదరులతో వైరం ఏర్పడకుండా మెలగాలి. వివాహితులకు వివాహం జరిపించేందుకు చర్చలు ముందుకు సాగుతాయి. రాహుకాలం చూడకపోవడం వల్ల వివాహ సంబంధాలు సమస్యలు రావచ్చు. మితమైన అవసరాలు మన జీవితంలో శాంతిని తీసుకువస్తాయి. బలహీనతలతో జీవించడం ఆర్థిక నష్టాలకు కారణమవుతుంది. ఈ రోజు మీరు మీ బాస్తో చిన్న చిన్న విషయాలకే పెద్ద గొడవలు జరగవచ్చు. కావున మీరు బాస్తో మాట్లాడేటప్పుడు మీ మాటను, మీ కోపాన్ని అదుపులో ఉంచుకోండి. జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న విషయాలకే గొడవలు జరగవచ్చు. కావున గొడవలకు దూరంగా ఉండండి. ఇతరుల పనుల్లో జోక్యం వల్ల పనుల్లో అనవసర ఆటంకాలు కలుగుతాయి. ఆందోళన మీ కష్టాలను పరిష్కరించే ఒక రీతిగా మారవచ్చు. మనశ్శాంతి లేకపోవడం వల్ల మీ సమస్యలు మరింత పెరుగుతాయి. అనేక ఆందోళనలు మనలో పుట్టుకొస్తాయి. ఈ రాశి వారు ధైర్యంగా ఉండడం వల్ల భయాలను జయించగలరు. ప్రేమలో అహం త్యాగం చేయడం ముఖ్యమైనది. ఈ రోజు పిల్లలు మీ పనిలో సహాయం చేస్తారు. బంధుమిత్రులు గౌరవిస్తారు. ప్రయాణాలకు ఖర్చు కొంత అనుభవాలను అందిస్తుంది. సమాజానికి ఉపయోగకరమైన పనులను చేయడం వల్ల మంచి కర్మలు పుష్కలంగా దారితీస్తాయి. నిరుద్యోగులకు అందివచ్చిన అవకాశములు సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు మీ ఇరుగు పొరుగు ఉన్న స్త్రీల వల్ల మీకు కొన్ని గొడవలు జరిగే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి పిల్లలకు దగ్గు, జలుబు, జ్వరం వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. ఈ రాశి వారు మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. మీరు ఇతరులపై నమ్మకం చేసి మీ పనులను వారికి అప్పజెప్తే కొన్ని సమస్యలు కలుగుతాయి. కావున మీ పని మీరు చేసుకోవడం చాలా మంచిది. దీనివల్ల మీ పేరు చెడిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వారు డబ్బు విషయంలో ప్రాణ స్నేహితులైన కానీ సొంత బంధువులైన కానీ ఎవరిని నమ్మకండి. డబ్బు విషయంలో ప్రతి ఒక్కరూ మోసం చేయవచ్చు. కావున జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు మీరు చేపట్టిన పనుల్లో తొందరపాటు పనికి రాదు. న్యాయపరమైన మార్గంలో నెమ్మదిగా నడిచినా ఆనందంగా ఉంటాము. ఈ రాశి వారు ఈ రోజు ప్రయాణాలకు దూరంగా ఉంటే మంచిది.
మీరు అత్యవసరంగా వెళ్లాలనుకుంటే మీరు రాత్రి ప్రయాణాలకు దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అత్తమామల అన్యాయం కుటుంబ కలహాలకు దారితీస్తుంది. వ్యాపారస్తులు చట్టపరమైన విషయాల్లో అప్రమత్తంగా ఉండాలి మరియు చట్టపరంగా తమను తాము బలంగా ఉంచుకోవాలి. ఈ రోజు ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి ఏడు, అదృష్ట రంగు వచ్చేసి కుంకుమ పువ్వు రంగు. మీరు విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి ఈ వీడియోను లైక్ చేయండి, ఈ వీడియోను షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.